హాయ్ అండి, this is Dwarakamayi. ఈరోజైతే మీ ముందుకు లాకింగ్ జాలీలు అలాగే స్క్వేర్లో ట్వెల్వ్ ఇంచెస్, ఫిఫ్టీన్ ఇంచెస్ మరియు ఎయిటీన్ ఇంచెస్ సైజులు అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది వచ్చేసి pure S S three nought four అండి. చూసారా, ఇందులో మోడల్స్ కూడా ఉన్నాయండి. ఇవి ఎక్కడ వాడతారు అంటే ఇలా మంది వాటర్ ఫ్లో అయినప్పుడు, ఓవర్ ఫ్లో వాటర్ వచ్చినప్పుడు కనుక ఇలా చూసారా, ఇక్కడ రౌండ్ జాలి వేసామండి. ఇక్కడ వాటర్ ఎక్కువ రావటం వల్ల ఇదంతా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. వాటర్ ఇలా మొత్తం ఎక్కువగా రావటం వల్ల మొత్తం స్ప్రెడ్ అయిపోయి ఎక్కువ ప్లేస్ తడిసిపోతుంది అనమాట. అలా కాకుండా ఉండాలంటే ఇప్పుడు ఈ చూపించిన జాలీలు వేసుకున్నాం అనుకోండి, ఎక్కువ స్పేస్ ఉండటం వల్ల వాటర్ అన్నది ఇంత ముందుకు రాకుండా ఎక్కువ ప్లేస్ ఉండటం వల్ల అందులోకి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. లేదంటే వాటర్ అంతా ఇలా సుడేసినట్టుండి ఎక్కువ టైల్స్ అయ్యి తడిసిపోవటం చికాకుగా అయిపోతుంది అనమాట ప్లేస్ అది. చూసారండి, ఇలాగనమాట. వాటర్ అంతా అటు ఇటు కూడా ఎక్కువ లెంత్ తడిసిపోతుంది. అందుకని ఇవి పెట్టామండి ఆర్డర్ అయితేను. ఇవైతే వచ్చేసినాయి ఈరోజు మన దగ్గరికి. ఇగోండి, ఇది వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ సైజ్ అండి. ఇది ఎలా ఉంటుంది ఏంటి దీని పర్ఫార్మెన్స్ ఏంటి అన్నది ఇప్పుడు చూసేద్దాము. ఇది వచ్చేసి లాకింగ్ ఏనండి. చక్కగా అలాగ ఓపెన్ చేసుకోవచ్చు, డస్ట్ ఉన్న క్లీన్ చేసుకొని మళ్ళీ పెట్టుకోవచ్చు. చాలా యూజ్ అయితే ఉందండి ఇది. చూసారా, ఇలా ఓపెన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉంది చూసారా చిన్న జాలి, అందులో ఆకులు కానీ ఏమన్నా ఎంట్రుకలు కానీ డస్ట్ అలా ఉంటే తీసి చక్కగా క్లీన్ చేసి మళ్ళీ పెట్టేసుకోవచ్చు అనమాట ఇందులో. ఇది వచ్చేసి ఇలా టైల్స్కి ఫ్లోర్లో ఇలా ఫిక్స్ చేసుకోవడం వల్ల వాటర్ అన్నది అలా చక్కగా ఎక్కువ ప్లేస్ ఉండటం వల్ల నీట్గా వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి ప పన్నెండు అంగుళాలు చెప్పాను కదండి, ఇప్పుడు వచ్చేసి పదిహేను అంగుళాల సైజ్ కూడా ఉందండి ఇందులో రెడీగా. ఇది విత్ కాక్రోచ్ జాలి కూడా వస్తుంది అనమాట దీనికి చక్కగా. చూడండి, ఇప్పుడైతే చూపిస్తున్నారు. ఇదిగోండి, ఇక్కడ కింద బుట్ట ఉంది కదా, ఇది కాక్రోచ్ జాలి విత్ డస్ట్ క్లీనింగ్ బుట్ట కూడా అనమాట. ఇది ఇలా ఫిక్స్ చేసుకోవటమే, చక్కగా ఓపెన్ చేసుకోవచ్చు, క్లీన్ చేసుకోవచ్చు అనమాట. టైల్స్కి ముందే వేసేటప్పుడు ఇది ఇచ్చేస్తే దానికి కొలత పెట్టేసి ఇదైతే ఫిక్స్ చేసేయటం జరుగుతుందండి ఫ్లోర్లో. చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది, మనకి చాలా యూజ్ అయితే ఉందండి దీనివల్ల. ఇప్పుడైతే మనకి ఎక్స్పర్ట్ కంపెనీ ట్యాప్లు కూడా ఆర్డర్ పెట్టారండి, అవి కూడా తెప్పించేసాము. ఇది అందరికీ తెలిసిందే బ్రాండ్, ఈయనే ఉంటారు ఎక్స్పర్ట్ ఎక్స్పర్ట్ అంటానే ఉంటారు కదా ట్యాప్స్లో, అవేనండి. అందులో లాంగ్, షార్ట్, పిల్లర్ కాక్ అనమాట. ఈ మూడు తెప్పించామండి. ఎందుకంటే చూసారా, ఈ అట్టపెట్టలో ఉన్నాయన్నీ సైజులు అనమాట. ఇప్పుడు చూపించాను కదా జాలీలు, ఆ సైజులో. ఇవి వచ్చేసి ట్యాప్ ఫోమ్లు అండి. ఇవి నెక్స్ట్ వీడియోలో మీకు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి పిల్లర్ కార్కులు తీస్తున్నారండి. చూసారా, పిల్లర్ కార్కులు మామూలు ఆర్డినరీ బేషన్లు ఉంటాయి కదండి, వాష్ బేషన్లు, దానికి వేసుకుంటే కనుక ఇది లెంత్ చాలా ఎదరకు వస్తుందండి చక్కగా. దీనికి ఫోమ్ కూడా వస్తుంది అనమాట. పీవీసీ ట్యాపులకు కూడా ఇప్పుడు అన్నిటికీ ఫోమ్ ఇస్తున్నాడండి. వాటర్ కూడా చక్కగా బేషన్లో ఎదరకు పడుతుంది అనమాట. ఇది చూసారా, ట్యాప్ కూడా చాలా హెవీగా ఉంటుంది. బాగుంది కదండి ట్యాప్ అయితేను. ఇవండి ఈరోజు వచ్చేసి మన లాకింగ్ జాలీ, పెద్ద జాలీలు, అలాగే ఎక్స్పర్ట్ ట్యాప్లు. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.